హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు తొలి ఏకాదశి పండగ పర్వం సందర్భంగా మీకు pellalapindi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఈ పేలాల పిండిని జొన్నలతో చేస్తున్నానండి. చాలా చోట్ల మొక్కజొన్నలతో కూడా చేస్తారు, కానీ నేను జొన్నలతో చేస్తున్నాను. దాదాపు మొక్కజొన్నల ప్రాసెస్ కూడా ఇలాగే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఈ స్టైల్ జొన్నల పిండి జొన్నల పేలాల పిండి మీకు నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి. ఉపయోగపడుతుంది అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి మీ రిలేటివ్స్కి. ముందుగా ఈ జొన్నల పేలాల పిండి చేసుకోవడానికి ముందుగా మనం కొన్ని వాటర్ని వేడి చేసుకోవాలి. గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి మనం జొన్నలు వేసి ఉడికించుకోవాలి. బాగా ఎక్కువగా ఉడికించకూడదు, లైట్గా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఆఫ్ చేస్తే చాలు. ఇలా నేను ఒక గి మీరు ఏ గిన్నె కొలతైనా తీసుకోండి, కానీ నేను ఈ గిన్నెతోటి సగం వరకు తీసుకున్నాను. ఈ గిన్నెతో సగం వరకు తీసుకున్న పేల జొన్నలకి నాకు ఐదు గిన్నెలు పేలాలయ్యాయి. చూడండి, ఇది నీళ్ళలో వేశాక ఇలా చచ్చు గింజలు అనేవి పైకి తేలుతాయి. వాటిని తీసేయండి, ఎందుకంటే అవి పేలాలు అవ్వవు. ఇలా జొన్నలు అనేవి వేడయ్యాక ఉడకడం అనేది మొదలవుతుంది. చూసారా, ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు ఆఫ్ చేసి వీటిని స్టెయిన్ చేసుకోండి. వాటర్ అన్నీ పోయేదాకా స్టెయిన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోండి. నేను కాటన్ చున్నీ మీద ఆరేస్తున్నానండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. విడివిడిగా స్ప్రెడ్ చేసుకొని ఒక రెండు గంటల వరకు ఆరబెట్టుకుంటే చాలు. లేదా నైట్ అంతా ముందు రోజు ఉడికించుకొని నైట్ ఆరబెట్టుకున్న పొద్దున్నే బాగా త్వరగా అయిపోతాయి. చూడండి, ఇలా ఆరబెట్టుకున్న జొన్నల్ని కడాయి పెట్టి దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించుతున్నప్పుడే పేలాలు పేలడం అనేది స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అయినప్పుడు మూత పెట్టి పేలాలను చేసుకోండి. ఈజీగా అయిపోతుందండి, చాలా తొందరగా అయిపోయే రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొంచెం కొంచెంగా చేస్తూ పేలాలు రావడం స్టార్ట్ అయ్యాక ఇలా మూత పెట్టి పేలాలు పేల్చుకొని గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఈవెన్గా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్ని పేలా అన్ని జొన్నల్ని పేలాలుగా చేసుకోండి. ఈ జొన్నల పేలాల పిండి తొలి ఏకాదశి పండగ రోజున అసలు pellalapindi తినడానికి చేయడానికి కారణం రెండు మూడు ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు సైంటిఫిక్గా అయితే హెల్త్కి ఈ వేడి వేడి వల్ల వచ్చే రీజన్స్ వాటన్నిటికీ ఈ జొన్నల పేలాల పిండి అనేది యూజ్ అవుతుందంటారు. అలాగే తొలి ఏకాదశి పండగకి అనగా విష్ణుమూర్తి నిద్ర లేచే టైం అన్నమాట ఇది. ఆ టయానికి మనం చేసే ఈ పూజలకు ఈ ప్రసాదానిగా పెడితే చాలా మంచిదని పురాణాలు కూడా చెప్తున్నాయి. చూడండి, జొన్నలు ఎంత బాగా పేలాలుగా అయ్యాయో.
ఇలా పేలాలుగా చేసుకోండి. మనం తీసుకున్న జొన్నల్లో మొత్తంగా అన్ని జొన్నలు పేలాలు అవ్వాలని ఏం లేదండి. హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ అయినా చాలు. మిగతా ట్వంటీ పర్సెంట్ అలా గింజలుగా ఉండిపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం పొడి చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఈ జొన్నల్ని కొద్ది కొద్దిగా గిన్ మిక్సీలో వేసుకుంటూ పొడి చేసుకోండి. ఇలా చివరగా పొడి చేసుకున్న లాస్ట్ పొడిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం వేసి మిక్స్ చేసుకోండి. బెల్లం అనేది మీ స్వీట్ని బట్టి తీసుకోండి. మామూలుగా నేను ఈ గిన్నెతోటి సగం వరకు జొన్నలు తీసుకున్నాను. నేను ఈ గిన్నె నిండా తీసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలు స్వీట్ కొంచెం ఎక్కువగా తింటారు. అలాగే బెల్లం కదా, ఎంత తిన్నా మంచిదే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుట్నాలు తీసుకోండి. పుట్నాలు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పుట్నాల్లోకి ఒక రెండు యాలకులు వేసుకొని బాగా మెత్తని పౌడర్గా మిక్స్ చేసుకోండి. పుట్నాలు యాలకులు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. అంతే, వీటన్నిటిని పొడులన్నిటినీ కలుపుకోండి. pellalapindi రెడీ. వీటిలోకి పాలు పోసి కొద్దిగా నెయ్యి వేసి లడ్డులా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా తినేయచ్చు. మీకు ఇంకా కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకొని ఇందులో వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను మాత్రం వేయట్లేదు. ఇలాగే మీరు కూడా ఇలాగే జొన్నల pellalapindi చేసుకొని రేపు తొలి ఏకాదశి పండుగ సందర్భంగా దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని మీ ఇంటిల్లిపాది కూడా తినండి. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి.